Hi friends, welcome back to our channel Chinnam Usha. ఇవాళ మన వీడియో వచ్చేసి ముక్కోటి ఏకాదశి ఉత్తర ద్వార దర్శనం అయితే ఉంది కదండి. ఎంత ఘనంగా అయితే ఉత్తర ద్వార దర్శనం అయితే జరిగిందో ఈ వీడియోలో అయితే చూసేయండి. ముందుగా వచ్చేసి రామాలయం దగ్గర ఉత్తర ద్వార దర్శనం అయితే చేశారండి. ఎంత చిక్కగా స్వామివారు అలంకరణలతో చాలా బాగున్నారండి. రాముల వారిని కూడా చూస్తున్నారు కదా, చిక్కగా పూల డెకరేషన్లు స్వామివారిని చూడడానికి రెండు కళ్ళు సరిపోవన్నమాట. ఈ గుడి వచ్చేసి కృష్ణుడి గుడి అండి. ఎంత చిక్కగా కన్నయ్య ఎంత అందంగా ఉన్నారో కదండి, చూడడానికి చాలా బాగున్నారండి స్వామివారైతే. అసలు చూస్తూ ఉండాలనిపించేసిందండి. ఇది వచ్చేసి మంత్రివారి వీధిలో ఇచ్చేసి ఉన్న శ్రీ దాసాంశం గుడి దగ్గర అయితే ఇలా చేశారండి. ఇంత చక్కగా అలంకరణలు ప్రతి గుడల్లో కూడా అలంకరణ ఒకటికి మించి ఒకటి. విష్ణుమూర్తి అలా పవలిస్తూ లక్ష్మీదేవి పాదాల దగ్గర కూర్చొని ఎంత చక్కగా ఉన్నారో కదండి. చూడ్డానికి అసలు రెండు కళ్ళు సరిపోవన్నమాట. చాలా అంటే చాలా అందంగా అయితే అలంకరించేశారండి. చూడ్డానికి చాలా బాగుంది. మీరు కూడా చూస్తారని చెప్పి ఈ వీడియో అయితే తీయడం జరిగిందండి. ఇది వచ్చేసి ఆంజనేయ స్వామి గుడి అండి. ఆంజనేయ స్వామి వారైతే ఎంత అందంగా పూల డెకరేషన్లో తమలపాకులు పెట్టుకొని చాలా బాగున్నారండి. అసలు చాలా అంటే చాలా అందరూ ఉత్తరద్వార దర్శనం ఎంత చక్కగా చేశారనండి. ఇంకో చోట వచ్చేసి మంత్రివారి బజార్లోనే బొమ్మల కొలువైతే పెట్టారండి. ఎంత చిక్కగా బొమ్మలన్నీ అలంకరించారు. ఇక్కడైతే ఇంకోటి ఏకాదశి కదా, ద్వార దర్శనం తలుపులు తీసుకొని వెంకటేశ్వర స్వామి ఉన్నట్టు చాలా బాగుందండి బొమ్మల కొలువైతే. సో చూస్తూ ఉంటే చూడాలనిపించేసిందండి. ఎంత చక్కగా నెమలి పించాలతో పులి బొమ్మలు, గంగిరెద్దులు, భోగి మంటలు, పళ్ళు ఒకటికి మించి ఒకటి. అసలు చాలా అంటే చాలా బాగుంది కదండి. చూడడం చాలా బాగుంది. నాకైతే మాత్రం ఈ వీడియోస్ అన్నీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేసి సబ్స్క్రైబ్ కొట్టుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం అయితే మన ఛానల్ అయితే చూస్తూనే ఉండండి. Keep watching Chinnam Usha. Bye bye. Next వీడియోలో మళ్ళీ.